అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా పప్పుచారు అయితే చేసేసాను. ఇప్పుడు పప్పు తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. మా ఇంట్లో పప్పుచారు అంటే చాలా అంటే చాలా ఇష్టము పిల్లలకు, అందుకనేసి పప్పుచారు అయితే పెట్టేశాను. చిన్న గిన్నె పెట్టేసి మందంగా ఉన్న పాత్ర పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసాను సరిపోయినట్టుగా. తర్వాత ఆనియన్ పీసెస్ అయితే ఇంకా వేసాను తాలింపు కోసం. మంచి ఫ్రెష్ అయిన కర్రీ లీఫ్ వేసాను, ఆవాలు వేసాను. ఇప్పుడు కొద్దిగా అవి ఇవి ఏ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నేను జీరా అయితే కనుక వేసేస్తున్నాను. జీరా కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు చివర్లో నేను ఒక్కసారి కలిపేసి ఆ తర్వాత ఎండుమిర్చి సన్నంగా తరిగి పెట్టానండి. అయితే కనుక అది కూడా వేసి దించేటప్పుడు వేసానండి, లేదంటే మాడిపోతే కనుక తాలింపు అనేది అస్సలు రుచి ఉండదు. అందుకనేసి నేను ఎండుమిర్చిని అస్సలు ఎలా ఉన్నా ఎండుమిర్చి అలాగే ఉండాలా, ఆ రకంగా నేను తాలింపు వేసాను. గుమగుమలాడే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ రకంగా థిక్నెస్గా పప్పుచారు ఉందనుకోండి కమ్మగా ఉంటుంది పప్పుచారు. ఆవకాయ వేసుకొని ఒక్క ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నాం అనుకోండి, అబ్బా ఆ రుచే వేరండి. చూస్తున్నారు కదా, పప్పుచారు అయితే గుమగుమలాడిపోతుంది. వేడి వేడిగా పప్పుచారు అయితే చేసేసాను. ఈరోజు మధ్యాహ్నానికి అయితే ఇంకా పప్పుచారు, వైట్ రైస్, ఆవకాయ, వన్ స్పూన్ వచ్చేసి ఘీ. ఈ టేస్ట్ ఎలాగుంది, మీకు నచ్చిందా? ఈ టేస్ట్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.